ఆగస్టు పదిహేను వరకు సీతారామ ప్రాజెక్టు కాలువ అనుసంధాన పనులు పూర్తి చేసి వైరా జలాశయానికి నీటిని అందిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఖమ్మం జిల్లా ఏన్కూరులో వైరా జలాశయానికి గోదావరి జలాలు అనుసంధానం చేసే సీతారామ కాలువ పనులను స్థానిక ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్తో కలిసి మంత్రి తుమ్మల పరిశీలించారు. సీతారామ కాలువ ద్వారా నాగార్జునసాగర్ ఎడమ కాలువలోకి నీటిని అనుసంధానం చేయడం ద్వారా వైరా, సత్తుపల్లి, మధిర నియోజకవర్గాల తాగు, సాగునీటి కొరతను తీర్చే అవకాశం ఉందని స్పష్టం చేశారు.
నాగార్జున సాగర్ జలాలు రాకపోయినా కూడా వైరా నియోజకవర్గం, అదేవిధంగా మెయిన్ మధిర నియోజకవర్గం, కింద ఉన్నటువంటి సత్తుపల్లి నియోజకవర్గం లంకాసాగర్ ప్రాజెక్టుకి ఈ నీళ్లు తీసుకెళ్లే అవకాశం ఉందని చెప్పి తప్పకుండా ఈ లింక్ కెనాల్ పూర్తి చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటిసారి కొత్తగూడెం జిల్లాకు వచ్చినప్పుడు ఆయన అవకాశం ఇచ్చారు. భట్టి గారు మేమందరం కలిసి అడిగిన దాని మీదట ఈ కెనాల్ చేసుకోండి, ఇమ్మీడియట్గా నీళ్లు ఇచ్చేటట్టుకుంటే ప్రయత్నం చేద్దాం. గోదావరి జలాలు వాడుకున్న మొదటి ప్రాజెక్టుగా సీతారామాని రావాలనేది నా జీవితాశయం, నా కోరిక.